కొన్ని కోట్ల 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 సంవత్సరాలు అయిపోయిన తర్వాత దేవుడు భూమిని చూస్తే అది నిరాకారంగా శూన్యంగా కనబడింది, చీకటిగా కనపడింది. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఆది కాండం 1వ అధ్యాయము 3వ వచనంలోకి వచ్చి దేవుడికి మైండ్లో ఏమనిపించిందంటే మళ్ళీ దీన్ని కొత్తగా చెయ్యాలి అనుకుని ఫస్ట్ స్టార్టింగ్ తోటి మరలా ఏమంటాడంటే వెలుగు కలుగునుగాక అంటాడు. అప్పుడు వెలుగు భూమి మీదకి వచ్చింది. వెలుగును దేవుడు చూశాడు, అది మంచిగా ఉంది అని అనుకున్నాడు. అది చాలా మంచిగా ఉండటం చూసి దేవుడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. తర్వాత ఏం జరిగిందో తెలుసా? తర్వాత ఏం జరిగింది అని అంటే దేవుడు 6వ వచనం చదువుతాను చూడండి. ఆదికాండం 1వ అధ్యాయం 6వ వచనం. ఆదికాండం 1వ అధ్యాయం 6వ వచనం. మరియు దేవుడు జలముల మధ్యన ఒక విశాలము కలిగి ఆ జలమును ఈ జలమును వేరుపరుచునుగాక అని పలికెను. దేవుడు ఆ విశాలము చేసి విశాలము క్రింది జలమును విశాలము మీది జలమును వేరుపరపగా ఆ ప్రకారం ఆయను. దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయను అని రాయబడింది. దేవుని బిడ్డ, ఇక్కడ మీరు గమనించాల్సిన ఒక విషయం ఏంటి అనంటే దేవుడు మొదటి రోజు ఏం చేశాడు అనంటే వెలుగు కలుగునుగాక అన్నాడు. సారీ, వెలుగు కలుగునుగాక అన్నాడు. అప్పుడు వెలుగు వచ్చేసేసింది. వెలుగు మంచిదని దేవుడు చూశాడు. రెండో రోజు ఏం చేశాడు అని అంటే దేవుడు ఆ వెలుగు అయిపోయిన రెండో రోజు దేవుడు భూమిని చూసినప్పుడు భూమి మీద నీళ్లు ఉన్నాయి, విస్తారమైన నీళ్లు ఉన్నాయి. దేవుడు అన్నాడు, సగం నీళ్లు పైకి వెళ్ళిపోవాలి, సగం నీళ్లు భూమి మీద ఉండాలి అని ఆ నీళ్ళని విడగొట్టేశాడు. అప్పుడు భూమి మీద ఉన్న సగం నీళ్లు పైకి వెళ్ళిపోయినాయి, ఇక మిగిలిన సగము భూమి మీద ఉన్నాయి. విశాలాన్ని చేశాడు, దానికి ఆకాశం అని పేరు పెట్టాడు. పేరు పెట్టిన తర్వాత బైబిల్ ఏం చెబుతుందంటే దాన్ని చూసి మంచిగా ఉంది అని దేవుడు అనలా. మొదటి రోజు మంచిగా ఉంది అన్నాడు, మూడో రోజు మంచిగా ఉంది అన్నాడు, నాలుగో రోజు మంచిగా ఉంది అన్నాడు, ఐదో రోజు మంచిగా ఉంది అన్నాడు, ఆరో రోజు మంచిగా ఉంది అన్నాడు. కానీ రెండవ రోజు ఆయన చేసిన సృష్టిని చూసి మంచిగా ఉంది అని అనలా. 6 రోజులు సృష్టి జరిగింది. అంటే 6 రోజులు దేవుడు సెట్టింగ్స్ చేశాడు. 6 రోజుల్లో మొదటి రోజు మంచి కార్యాలు జరిగినాయి. మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు, ఆరో రోజు మంచి మంచి చేశాడు. కానీ రెండో రోజు దేవుడు చేసిన దాన్ని చూసి ఇది చాలా మంచిగా ఉంది అని అనలా. ఎందుకు అనలా? ఎందుకు అనలేదు అని అంటే ఆ నీళ్ళు ఏవైతే ఉన్నాయో అవి పైకి లెగిసినప్పుడు ఆకాశం అనేది సృష్టింపబడింది.
ఈ ఆకాశ మండలం ఏదైతే ఉందో, ఈ మేఘ మండలం ఏదైతే ఉందో, ఈ పడిపోయిన దూతలు, దెయ్యాలు, దురాత్మలు, అంధకార శక్తులన్నీ ఈ మేఘమండలంలోకి వచ్చి కూర్చున్నాయి. దేవుడు దాన్ని చూశాడు. చూసి ఇది చాలా మంచిగా ఉంది అని అనలా. తర్వాత ఆదాముని ఆరో రోజు సృష్టించి ఆదాముని ఏదెను వనంలో పెట్టి ఏదెను వనంలో ఉన్న ఆదాముతో ఒక మాట అంటాడు దేవుడు. ఆదికాండం 2వ అధ్యాయము 15వ వచనం నుండి చదువుతాను చూడండి. ఆదికాండం 2వ అధ్యాయం 15వ వచనం. మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకుని ఏదెను తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును దానిలో ఉంచెను అని రాయబడింది. దేవుడు ఏదెను తోటని కాయమని ఆదాంకి చెప్తాడు. దేవుడు ఆదాంకి ఏదెను వనంలో ఉన్న ఆదాంని దేవుడు చెప్తాడు, ఆదాం ఈ తోటని సేద్యపరచు, దానితో పాటు ఈ తోటని కాయి అని అంటాడు. కాపలా కాయి. అరే భూమి మీద ఉంది ఆదాము అవ్వే, ఇంకా వేరే ఎవరూ లేరు. అలాంటప్పుడు ఇంకా దాన్ని కాసేదేంటి ప్రత్యేకంగా ఏంటి అని అంటే, రెండో రోజు జలములని వేరుపరిచినప్పుడు ఆ జలముల్లో ఉన్న దెయ్యాలు మండలం ఆకాశ మండలంలోకి వచ్చినాయి. కొన్ని దెయ్యాలు ఆ సముద్రంలో ఉండిపోయినాయి. ఆ దెయ్యాలు ఆదాం దగ్గరికి వస్తాయి అని దేవుడికి తెలుసు. అందుకనే దేవుడు ఏం చేశాడంటే, ఆదాం ఈ తోటని కాయి, ఇంతకుముందు ఉన్న సృష్టిలో ఉన్న ఆ సాతాను, ఆ దెయ్యాలు, ఆ అపవిత్ర ఆత్మలు మరలా ఈ భూమిని నాశనం చేయటానికి రావచ్చు, కాబట్టి ఈ తోటని కాయి అని ఆదాంకి దేవుడు తెలియజేశాడు. అందుకనే తోటని కాపలా కాయాలి ఆదాం. సముద్రంలో ఏముంది? ఆ నీళ్ళల్లో ఇంకా ఏముంది? యెషయా గ్రంథం 27వ అధ్యాయం మొదటి వచనం. యెషయా గ్రంథం 27వ అధ్యాయం మొదటి వచనం నేను చదువుతున్నాను చూడండి. యెషయా గ్రంథం 27వ అధ్యాయం మొదటి వచనం. యెషయా గ్రంథం 27వ అధ్యాయం మొదటి వచనం. ఆ దినమున యెహోవా గట్టిదై గొప్పదై బలమైన తన ఖడ్గము పట్టుకొనును, తీవ్ర సర్పమైన మకరమును, వంకర సర్పమైన మకరమును ఆయన దండించును, సముద్రము మీదనున్న మకరమును సంహరించును అని రాయబడింది. ఒక సర్పం ఉందండి, ఒక మకరం ఉంది. అది తీవ్రమైనది, అది వంకర సర్పము, అది ఆ మకరము సముద్రం మీద ఉంటుంది. మీకు డైరెక్ట్గా చెప్పాలి అని అంటే, సముద్రం లోపల, సముద్రంలో, సముద్రం ద్వారా కొన్ని చీకటి శక్తులు పనిచేస్తున్నాయి. అందుకని దేవుడు ఒక కొత్త భూమిని, కొత్త ఆకాశాన్ని సృష్టించినప్పుడు దాంట్లో సముద్రం లేకుండా తీసేస్తున్నాడు. కొత్త ఆకాశం, కొత్త భూమి ఎందుకు సృష్టింపబడాలి అని అంటే, పాత వాటిలో చాలా లోపాలు ఉన్నాయి.
పాత భూమి, పాత ఆకాశం ఈవిల్ స్పిరిట్స్ అనేవి చాలా నాశనం చేసేసినాయి. ఈ ఈవిల్ స్పిరిట్స్, ఈ దెయ్యాలు, దురాత్మలు, అంధకార శక్తులు అన్నిటిని కూడా దేవుడు ఏం చేస్తాడంటే తీసుకెళ్ళి పాతాళంలో బంధించేసేసి ఇక అవి అగ్నిగుండంలో కాల్తా ఉండినప్పుడు దేవుడు కొత్త ఆకాశం, కొత్త భూమి చేస్తాడు. దానికి ఎవరు కాపలా గాయాల్సిన అవసరంలా. దాంట్లో సముద్రం లేదు, అందులో సర్పాలు, దెయ్యాలు, దురాత్మలు, అంధకార సైతాన్ శక్తులు ఉండవు. అందుకనే ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 1వ వచనంలో దేవుడు అంటాడు, దేవుడు కొత్త ఆకాశాన్ని కొత్త భూమిని చేసినప్పుడు యోహాన్ దాన్ని చూసి అంటాడు, నేను కొత్త ఆకాశం క్రొత్త భూమిని చూచి తిని సముద్రం ఇక లేదు అంటాడు. అంటే ఇక దెయ్యాలు, దురాత్మలు, అంధకారాలు, శక్తులు ఏవి దాన్ని ముట్టవో ఉండవో, దాన్ని అది శాశ్వతమైనది, అందులో దేవుడు ఉంటాడు. ఆ సృష్టిలో మనం ఉండబోతున్నాం. దాంట్లో మీరు ఉండాలి, నేను ఉండాలి. దేవుడు మనల్ని ఆ సృష్టిలోకి తీసుకెళ్తున్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్.